ఆత్రం పెళ్ళికొడుకు 19వ భాగం. ఉదయం 7 గంటలవుతుంది సమయం. లేత వంగపువ్వు రంగు చీరలో నిండుగా విచ్చుకున్న తూటుపూల గుత్తిలా తేజం నింపుకుని ప్రశాంతంగా ఉంది పూజిత. పుట్టినరోజు నాడు అమ్మవారి దర్శనం చేసుకుంటే మంచిదని కూతుర్ని తీసుకుని కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్ళాడు రాఘవ. దర్శనం చేసుకుని తండ్రితో కలిసి గుడిలోంచి బయటకు వచ్చింది పూజిత. రాఘవ ప్రసాదం తెస్తానంటూ కౌంటర్ వైపు వెళ్ళాడు. తండ్రి కోసం చూస్తూ అద్దాల మంటపం వద్ద కూర్చుంది పూజిత. అటూ ఇటూ చూస్తున్న ఆమెకి దూరంగా ఓ ఆహార్యం ఆకర్షించినట్టుగా కనిపించింది. పరిశీలనగా చూసిందామె. నిలబడిన రాతిగోడలా కాటన్ చీర కుచ్చుళ్ళు నిటారుగా ఉంటే రాయంచలా నడిచి వస్తుంది తనూష. ఆమెను చూడగానే పూజిత కళ్ళు ఆనందంతో మెరిశాయి. చకచకా ఆమె దగ్గరికెళ్ళి బాగున్నారా అని చిరునవ్వుతో పలకరించింది. తనుష నొసలు చిట్లించి ఎవరన్నట్టుగా చూసి మరుక్షణంలోనే గుర్తుపట్టినట్టుగా చిన్నగా నవ్వి తల ఊపింది. ఆమెకి సుధీర్కి మధ్య ఏదో ఉందన్నది ఆ రోజు ఆర్ట్ గ్యాలరీలోనే అర్థమైంది పూజితకి. అదేంటో క్లారిటీగా తెలుసుకోవాలని సుధీర్ని అడిగితే ఏమీ చెప్పలేదతను. అందుకే దాన్ని ఇప్పుడు తనుష ద్వారా ఎలాగైనా తెలుసుకోవాలనుంది ఆమెకి. దానికి నాందిగా మీరు మా సుధీరన్నయ్యకి క్లాస్మేటా అని అడిగింది పూజిత. గర్భగుడి వైపు నడుస్తూ అవునన్నట్టుగా తలూపింది తనుష. తనుష సుధీర్ మధ్య ఉన్నది లవ్ స్టోరీనో కాదో తనుష నుంచి తెలుసుకోవడానికి రివర్స్లో వెళ్తే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తూ వెంటనే అయితే మా అన్నయ్య చెప్పినట్టు మీరు తనకి లవర్ అన్నమాట అని ఆలోచిస్తున్నట్టుగా అంది పూజిత. నడుస్తున్నదల్లా ఒక్కసారిగా ఆగింది తనుష. పూజిత ముఖంలోకి చూస్తూ ఇంకా ఏం చెప్పాడు మీ అన్నయ్య అని సూటిగా చూస్తూ అడిగిందామె. ఇంకా ఏం చెప్పాడు అంటుందంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య ఎన్నో జరుగుండాలి. ఇప్పుడు తనుషకి ఏం చెప్పాడని చెప్పాలి అని అనుకుంటూ దిక్కులు చూసింది పూజిత. ఇంకేం చెప్పాడు సుధీర్? తన తప్పేం లేదు, అంతా మనోజ్ చేశాడని చెప్పాడా అని కోపంగా అడిగింది తనుష. ఆమె నోటి వెంట మనోజ్ పేరు వింటూనే కంగుతింది పూజిత. వెంటనే మనోజా అని ఆశ్చర్యంగా అంది. సుధీర్కి మీకు మధ్యలో మనోజ్ ఏంటి అని కుతూహలంగా అడిగింది. నేను లవర్నని చెప్పినవాడు మిగిలినవేం చెప్పలేదా అందామె రోషంగా. ఏం చెప్తే ఏం తంటానో అనుకుంటూ తల అడ్డంగా ఊపి అన్నయ్య ఎప్పుడూ అంతే, అన్నీ సగం సగం చెప్తాడు. ప్లీజ్ తనుష, ఏం జరిగిందో వివరంగా చెప్పు అని బ్రతిమాలుతూ అడిగింది పూజిత. ఇప్పుడు నేను మనశ్శాంతిగా గుడికి వచ్చాను, దాన్ని పోగొట్టుకోలేను, మళ్ళీ కలిసినప్పుడు చెప్తాను అని వెళ్ళబోయింది తనుష. ఆమెను అడ్డగిస్తూ అయితే నీ సెల్ నెంబర్ ఇవ్వు, నేనే నీకు ఫోన్ చేస్తాను అని తనుష మొబైల్ నెంబర్ తీసుకుంది పూజిత. తనుష వెళ్ళిపోతున్న వైపు చూస్తూ ముందు మనోజ్ని తనుష ఎవరో విషయం ఏంటో అడగాలి అనుకుందామే. ఈలోపు ప్రసాదం తీసుకుని తండ్రి రాఘవ రావడంతో పూజిత రాఘవలు ఇద్దరు గుడి నుంచి ఇంటికొచ్చేశారు. ఇంటికి రావడంతోనే మళ్ళొకసారి అద్దం ముందుకెళ్ళి అలంకరణ మొత్తం సరిచేసుకుని వచ్చి హాల్లో కూర్చుని మాటిమాటికి తలుపు వంక చూడసాగింది పూజిత.
ఆతృత నిండిన ఆమె ఎదురు చూపులు మనోజ్ కోసం. నిన్న సాయంత్రం మనోజ్ని పార్కులో కలిసినప్పుడు రేపు ఉదయం వస్తానని చెప్పాడు గాని ఎన్ని గంటలకి వచ్చేది పూజితతో చెప్పలేదు. ఆమె మనోజ్ వస్తాడని ఎదురు చూస్తుంటే మనోజ్ నుంచి హఠాత్తుగా ఫోన్ వచ్చింది. సెల్ ఫోన్ పట్టుకుని వరండాలోకి నడుస్తూ తండ్రికి వినబడకుండా ఉండటం కోసం ఫోన్కి చేయి అడ్డు పెట్టుకుని హలో మనోజ్ అని మెల్లగా అంది Poojitha. Happy birthday to you my sweetheart, many many returns of this memorable day అని తన్మయత్వంగా శుభాకాంక్షలు చెప్పాడు మనోజ్. అతను చెప్పిన విధానానికి మనసులో మురిసిపోతూ thank you, ఎన్నింటికి వస్తున్నావు అని చిరునవ్వుతూ అడిగిందామె. సస్పెన్స్, వెయిట్ అండ్ సీ, ఎదురు చూడడం ఎంత బాగుంటుందో అన్నాడతను. ఓహో, ఎన్నిసార్లు ఎదురు చూశారేంటి ఆత్రం పెళ్ళికొడుకు గారు అని ఉడికించిందామె. లెక్కే లేదు, నచ్చిన అమ్మాయి దొరకాలని ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నాను అన్నాడు. మరి ఇప్పటికైనా దొరికిందా? నవ్వును దాచుకుంటూ అడిగింది. నిన్ననే దొరికి మాయమైంది. ఇప్పుడు వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఈరోజు మళ్ళీ పుట్టింది నా కోసం అన్నాడు మనోజ్. ఆ మాటలకి పూజిత నవ్వేసింది. అంతలోనే హఠాత్తుగా అవును, నీకు తనుష తెలుసంటగా, ఏంటా స్టోరీ అని ఆతృతగా అడిగింది. తనూషానా? తనూష ఏంటి తమాషానా? స్టోరీ నాకు తనూషకి కాదమ్మా, తనూషకి సుధీర్కి. అబ్బా, నా ఉద్దేశం మీ మధ్య స్టోరీ ఉందని కాదు, తనుష నీకెలా తెలుసని. మార్నింగ్ గుళ్ళో తనతో మాట్లాడినప్పటి నుంచి టెన్షన్తో చచ్చిపోతున్నాను. అసలు విషయం ఏంటి చెప్పు అని కుతూహలంగా అడిగింది పూజిత. మార్నింగ్ మాట్లాడావా? తను ఈ ఊళ్ళోనే ఉంటుందా? వాళ్ళ నాన్నకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిందే. అసలు తనుష నీకెలా పరిచయం అని గబగబా అడిగాడు మనోజ్. ముందు స్టోరీ చెప్పు, ఆ వివరాలు తర్వాత చెప్తాను అంది పూజిత. స్టోరీ అంటే నేను సుధీరు తనుష కలిసి చదువుకున్నాం. వాళ్ళిద్దరు love story 10th class నుంచి ఉంది. కాలేజీకి వచ్చేసరికి అది బాగా ముదిరింది. వీడేమో తనుషాని రకరకాల స్టైల్లో బొమ్మలు వేసి ఇచ్చేవాడు. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది. అసలు వీడికి బొమ్మలు వేయడం వచ్చిందే తనుషాని గీయబట్టి. తర్వాత వాళ్ళ నాన్నకి ట్రాన్స్ఫర్ అయింది. విడిపోతున్నామని ఇద్దరూ బెంగ పెట్టేసుకున్నారు. ఎలాగైనా ధైర్యం చేసి పెద్దవాళ్ళకి చెప్పేద్దామనుకున్నారు. ఓ రోజు సుధీర్ గాడు నన్ను పిలిచి ఓ విషయం చెప్పాడు అని ఊపిరి పీల్చుకోవడానికి ఆగాడు మనోజ్. ఏంటా విషయం? ఆసక్తిగా అడిగింది పూజిత. ఏముంది, సుధీర్ గాడు వాడి లవ్ విషయం చెప్పేటప్పుడు నన్ను తోడుగా ఉండాలన్నాడు. రేపు మా నాన్న ఊరెళ్తున్నారు, నువ్వు తనుషని తీసుకుని మా ఇంటికి వచ్చేయ్, అమ్మకి చెప్పేద్దాం. మా అమ్మకి నేనంటే చాలా ఇష్టం, కాదందు అన్నాడు. కట్ చేస్తే మన్నాడు తనుష నేను మీ పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఆంటీకి చెప్పేశాం. వాడి బ్యాడ్ లక్, జస్ట్ అప్పుడే అంకుల్ తిరిగి వచ్చేశారు. మమ్మల్ని చూశారు. తనుషని చూసి ఎవరని అడిగారు. నేను ధైర్యంగా తనుష సుధీలు ప్రేమించుకుంటున్నారని చెప్పేశాను. ఇక ఆయన తిట్టారు చూడు, పాపం తనుష, ఆ బట్టలేంటి, ఆడపిల్లవేనా, ఆ క్రాఫ్ ఏంటి, ఆ బోసి చెవులేంటి, అబ్బాయిల వెంట ఈ తిరుగుళ్ళేంటి, మీ పేరెంట్స్ నిన్ను ఇలానే పెంచుతున్నారా అంటూ తెగ తిట్టారు అని చెప్పి ఆపాడు మనోజ్. వింటున్న పూజిత ముఖంలో దిగులు కమ్ముకుంది. ఇప్పుడు తనుష డ్రెస్సింగ్కి కారణం ఆనాటి పెద్దన్న తిట్లేనా? అందుకేనా సుధీర్ కూడా తనుషాని ఆర్ట్ గ్యాలరీలో వెంటనే గుర్తుపట్టలేకపోయాడు అనుకుంటూ మనసులోనే ఆశ్చర్యపోయింది పూజిత.
తర్వాత తనుష సుధీర్ గాడిని పిచ్చ తిట్లు తిట్టిందిలే. అంతా నేనే చేశానని వాడు నన్ను తిట్టాడు. నాకేం తెలుసు వాడు మీ పెద్దనాన్న దగ్గర అప్పటికప్పుడు ఏదో ఒకటి కవర్ చేసేద్దాం, తర్వాత మెల్లగా అమ్మ చూసుకుంటుందిలే అనుకున్నాడంట. ఈలోపు నేను ఆవేశపడిపోయాను. అందుకే వాడు చాలా రోజులు నాతో మాట్లాడలేదు కూడా అని నిట్టూర్చాడు మనోజ్. మనోజ్ చేసిన పనికి పూజితకి నవ్వాగలేదు. ప్రేమించుకుంటున్నది వాళ్ళిద్దరు, వాళ్ళకి లేని తొందర నీకెందుకు? అయినా నీకు అన్ని విషయాల్లో ఎప్పుడూ ఆత్రమేనా అని పడిపడి నవ్విందామె. ఇంకా నవ్వుతూనే, సరేలే నీ ఆత్రం ఏంటో ఇప్పుడు చూస్తాగా, రా వచ్చి మా నాన్నతో నీ ప్రేమ విషయం చెప్పు అంటూ నవ్వుతూనే అంది పూజిత. పూజిత నవ్వు శబ్దాన్ని సెల్ ఫోన్లోనే మైమర్చి వింటున్నాడు మనోజ్. నవ్వి నవ్వి పొట్ట పట్టుకుంటూ, తనుష సెల్ నెంబర్ మెసేజ్ పెడతాను, వాళ్ళని విడదీశావుగా, నువ్వే కలుపు, నీ పాపం శమిస్తుంది అని నవ్వుతూ అంటూ ఇంకా ఏదో అనబోయిందామె. ఈలోపు పూజిత అంటూ రాఘవ పిలుపు వినిపించింది పూజితకి. సరే సరే ఉంటాను, నాన్న పిలుస్తున్నారు, నువ్వు త్వరగా రా అని కంగారుగా అంది. ఓకే వెయిట్ అండ్ సీ అని ధైర్యంగా చెప్పాడు మనోజ్. బాయ్ అంటూ ఫోన్ కట్ చేసి తనుష మొబైల్ నెంబర్ని మనోజ్కి మెసేజ్ పెట్టింది పూజిత. అప్పుడే అక్కడికి వచ్చిన రాఘవ, పెద్దనాన్న నీతో మాట్లాడతారట అంటూ ఆయన ఫోన్ని పూజితకిచ్చాడు. ఫోన్ తీసుకుని చెప్పండి పెద్దనాన్న అంది పూజిత. పుట్టినరోజు శుభాకాంక్షలరా పూజిత. ఎప్పుడో నీ చిన్నప్పుడు సెలబ్రేట్ చేసా నీ పుట్టినరోజుని. మీ నాన్న నువ్వు వెంటనే బయలుదేరి మా ఇంటికి వచ్చేయండి, ఇక్కడ పార్టీ చేసుకుందాం అని హుషారుగా అన్నాడాయన. మనోజ్ చూస్తే ఇప్పుడు వస్తానన్నాడు. పెదనాన్నేమో వాళ్ళింటికి రమ్మంటున్నారు. ఏం చెప్పాలా అనుకుంటూ ఒక్క క్షణం ఆలోచనలో పడింది పూజిత. ఏంటి అవతల పెద్దనాన్న మాట్లాడుతుంటే నువ్వు మౌనంగా ఉంటావేంట్రా, ఏది ఫోన్ ఇటివ్వు అంటూ ఫోన్ తీసుకుని తోడల్లుడు భాస్కర్రావుతో మాట్లాడాడు రాఘవ. ఆ ఫోన్ మాట్లాడటం పూర్తి చేసిన మరుక్షణం నుంచే పెద్దనాన్నలింటికి వెళ్దాం పదపదమంటూ పూజితను తొందర పెట్టాడాయన. మనోజ్ ఎప్పుడు వస్తాడా అని పూజితకి ఆతృతగా ఉంది. ఒకవేళ పెద్దనాన్నలింటికి బయలుదేరేలోపు రాకపోతే అని నిరాశగానూ ఉంది. అందుకే రెడీ అవుతున్నానంటూ ఆమె గదిలో ఆ చీర మార్చి ఈ చీర మార్చి కొంతసేపు గడిపేసింది. తర్వాత జడ వేసుకుంటున్నానంటూ వేసుకున్న జడని ఊడదీసేసి మళ్ళీ అల్లికలేసి రకరకాల మోడల్స్ని ప్రయత్నిస్తూ ఇంకొంత సమయం కాలక్షేపం చేసింది పూజిత. ఆమె ఆలస్యం చేయడాన్ని చూసి చూసి పూజిత అని పిలుస్తూ ఆమె గదిలోకి వచ్చాడు రాఘవ. పూర్తిగా తయారైనా ఇంకా కూర్చునే ఉన్న కూతుర్ని గమనిస్తూ, ఏంటి ఇంకా అలా కూర్చున్నావు, అయిపోయిందిగా రా అని తొందర పెట్టేశాడు. వస్తున్నా నాన్న, వచ్చేస్తున్నా అంటూ తడబాటుగా లేచింది పూజిత. కాశీ టూర్కి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి పూజితని గమనిస్తూనే ఉన్నాడు రాఘవ. ఇందాకడ కూడా భాస్కర్రావుతో ఫోన్లో మాట్లాడకుండా ఏదో ఆలోచనలో పడిపోవడం, ఇప్పుడు ఇలా ఆలస్యం చేయడం చూసి ఇప్పుడు వెళ్ళడం పూజితకి ఇష్టం లేదని చూచాయిగా అర్థమైంది రాఘవకి. కూతుర్ని గమనిస్తూ, పోనీ పెద్దాన్నకి ఫోన్ చేసి సాయంత్రం వస్తామని చెప్పనా అన్నాడు.
అని పూజిత ఏదో చెప్పబోతుంటే సరిగ్గా అప్పుడే కాలింగ్ బెల్ శబ్దం వినిపించింది. దాన్ని విని వినగానే చెంగున తలుపు వైపు పరిగెత్తింది పూజిత. కూతురు కంగారికి నొసలు ముడిచి చిత్రంగా చూస్తూ రాఘవ కూడా తలుపు వైపు అడుగులు వేశాడు. పరుగున వెళ్లిన పూజిత ఎంతో ఆనందంతో తలుపు తీసింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే ఆమెలోని ఆనందం అంతా ఒక్కసారిగా తుస్సుమని ఆవిరైపోయింది. ఆ వచ్చినాయన ఎవరో కాదు, అత్రిజ వాళ్ళ నాన్న సుందరరామరాజు గారు. ఒకవేళ మనోజ్ ఈయనగాని తీసుకువచ్చాడా అన్నట్టు తల తిప్పి ఆయన వెనక్కి పక్కకి చూసింది. ఆమెకి ఎదురుగా నిలబడ్డ సుందరరామరాజు తప్ప ఇంకెవరూ కనిపించలేదక్కడ. ఎవరు పూజిత అంటూ తలుపు దగ్గరకొస్తున్న రాఘవ గుమ్మం బయట నిలబడిన సుందరరామరాజు గారిని చూడగానే షాక్ కొట్టినట్టు అక్కడ ఆగిపోయాడు. వెంటనే తేరుకుంటూ ఆయన కంట్లో పడకూడదన్నట్టు గబుక్కున పక్కకు తప్పుకున్నాడాయన. కానీ అప్పటికే రాఘవ వంక చూసేశారు సుందరరామరాజు గారు. చిరునవ్వుతో రెండు చేతులు ఎత్తి నమస్తే అండి అని రాఘవకి చెప్పి పూజితని నేను లోపలికి రావచ్చా అని అడిగారు. ఈయన ఇప్పుడొచ్చారేంట్రా దేవుడా, మనోజ్ చెప్పకముందే ఈయన అన్ని విషయాలు నాన్నకి చెప్పేస్తే నా పరిస్థితి ఏంటి అని కంగారు పడుతూనే రమ్మన్నట్టుగా తల ఊపి లోపలికి నడిచింది పూజిత. రాఘవకి మాత్రం సుందరరామరాజు గారు తన ఇంటికి ఎందుకు వచ్చాడు అన్న కుతూహలం కంటే ఆయన తన్ని ఎక్కడ గుర్తుపట్టేస్తాడో అన్న ఆదుర్దానే ఎక్కువ ఉంది. ఆ ఆదుర్దాతో రాఘవ మెదడు పనిచేయడం మానేసింది. ఆయనకి ముఖం స్పష్టంగా కనిపించకూడదని ముఖాన్ని కిందకి వాల్చేసుకున్నాడు రాఘవ. సుందరరామరాజు గారు తల వాల్చుకున్న రాఘవ వంక చూస్తూ, నా పేరు కోసూరు సుందరరామరాజు, నేను బిజినెస్ మ్యాన్ని అంటూ తనని తాను పరిచయం చేసుకున్నారు. రాఘవ ఆయన్ని చూడకుండా అటు ఇటు చూస్తూ, అలాగా అండి, మీరు చాలా పెద్దవారు, అటువంటి వారు మా చిన్న ఇంటికి అని సందిగ్ధంగా అంటూ మళ్ళీ తల వాల్చేసుకున్నాడు. అయితే పూజిత మీకు నా గురించి ఏమీ చెప్పలేదన్నమాట, నేను అత్రిజకి ఫాదర్ని అని అన్నారు సుందరరామరాజు. అత్రిజ ఎవరన్నట్టు విస్మయంగా పూజిత వంక చూశాడు రాఘవ. సరిగ్గా ఈ టైంలో ఈయనొచ్చి ప్లాన్ అంతా పాడు చేశాడు అని మనసులో తిట్టుకుంటూ తండ్రికి ఏదో ఒకటి సర్ది చెప్పాలని నోరు తెరిచింది పూజిత. ఆమెకి అంత అవకాశం ఇవ్వలేదు సుందరరామరాజు గారు. మనోజ్ పెళ్లి చేసుకోబోతున్నది మా అమ్మాయి అత్రిజనే కదండి అని గుర్తు చేస్తున్నట్టుగా చెప్పారు. అంతే, పూజిత పళ్ళు బిగబట్టి సుందరరామరాజు గారి వంక గుర్రుగా చూసింది. సుధీర్ స్నేహితుడి పెళ్లి అని తెలుసుగాని అతని పేరు సరిగ్గా గుర్తులేదు రాఘవకి. ఈ మనోజ్ ఎవరా అనే ఆలోచనలో పడిన రాఘవని చూసి, మీకు మనోజ్ కూడా తెలీదా? మనోజ్ సుధీర్కి ఫ్రెండ్ అండి, సుధీర్ ద్వారానే మనోజ్కి పూజిత పరిచయం అయింది అని రాఘవకి దగ్గరగా వచ్చి చెప్పారు సుందరరామరాజు గారు. వాళ్ళ అమ్మాయిని చేసుకునే అబ్బాయికి మా అమ్మాయి పరిచయం అవడం ఏమిటి? మొన్న కాశీలో ఉండగా భవానీ వదిన సుధీర్ ఫ్రెండు పెళ్లి అయిపోయిందని చెప్పింది. దానికి ఈయన ఇంటికి రావడానికి ఏమైనా సంబంధం ఉందా అని ఆలోచిస్తూ తన మొహాన్ని దాచుకోవడం మర్చిపోయాడు రాఘవ. రాఘవకి దగ్గరగా వచ్చిన ఆయన రాఘవ ముఖంలోకి పరిశీలనగా చూస్తూ, మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుగా ఉందండి అని సందేహంగా అన్నారు. చప్పున మళ్ళీ మొహం కిందకు దించేసుకున్నాడు రాఘవ.
తాను ఇంకా ఊరుకుంటే ఈయన విషయమంతా ఆయన సైడ్ నుంచి నాన్నకు చెప్పేస్తారు అనిపించింది పూజితకి. ఈ పరిస్థితిలో మనోజ్ కోసం ఎదురు చూస్తూ ఇంకా ఇంట్లోనే ఉండి నాన్నకి బుక్ అయ్యే కంటే పెద్దనాన్నలింటికే వెళ్ళిపోవడం బెటర్ అని మనసులో నిశ్చయించుకుందామే. వెంటనే సుందరరామరాజు గారి వైపు అడుగులు వేస్తూ, అంకుల్ మేము బయటకు వెళ్ళడానికి ప్రిపేర్ అయ్యాం, మీతో తర్వాత వివరంగా మాట్లాడతాం అని ఆ వెంటనే తండ్రి వైపు తిరిగి, నాన్న మనం బయలుదేరదామా అంటూ తండ్రిని కంగారు పెట్టేసింది పూజిత. దొరికింది అవకాశం అన్నట్టుగా, అవును మనం బయటికి వెళ్ళాలి కదా, తర్వాత మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం అంటూ లోపలికి వెళ్ళబోయాడు రాఘవ.